పుచ్చపువ్వులా వెన్నెల కాస్తోంది. ఇసుక దిబ్బలపై నుండి వెచ్చటి నులివెచ్చటి వడగాల్పులు వీస్తున్నాయి. అలాంటి వాతావరణానికి అలవాటు పడిన మేజర్ రాజేంద్ర ఓ ఎత్తైన ఇసుక దిబ్బల చాటున చప్పున ఆగిపోయాడు. ఆనాడు కర్నల్ జోగీందర్, ధర్మతేజ, అబ్దుల్ రజాక్లు రహస్య మంతనాలు సాగిన చోటు ఇదే అయ్యుంటుందని అనుకున్నాడు నీడలా అనుసరిస్తోన్న ప్రొఫెసర్ శ్రీరామ్. రజాక్, అబ్దుల్ రజాక్ గొణుక్కున్నాడు మేజర్ రాజేంద్ర. ఆనాటి సంఘటన అతడి కళ్లకు కట్టినట్లు గుర్తుకొస్తోంది. జోగీందర్, ధర్మతేజ, రజాకుల మధ్య జరిగిన గుడు పుటాణి భారత విజయ గీతాలను విషాద గీతాలుగా మారుస్తానంటూ రజాక్ చేసిన శపథాన్ని గుర్తు తెచ్చుకుంటూ అతడి ముఖం కందగడ్డలా ఎరుపెక్కింది. ఇప్పుడే వస్తానంటూ రజాక్ లేచి వెళ్లడం అతడి కళ్ల ముందు దృశ్యంలా కనిపిస్తోంది. మృగరాజులా వాళ్ల మీదకు విరుచుకుపడి అక్కడికక్కడే వాళ్ళని చీల్చి చెండాడాలి అన్నంత వెర్రి ఆవేశంతో ఒక్క విసురున పైకి లేచాడు మేజర్ రాజేంద్ర. అదే క్షణంలో గిరున తల తిరిగినట్లయి ముందుకు తూలిపడ్డాడు. తలలో సూదులు గుచ్చుకున్నట్లు రెండు చేతులతో తల అదిం పట్టుకున్నాడు. అతడి కళ్ల ముందు క్షణం పాటు మసకలు కమ్మాయి. ఏదో మైకం ఆవహించినట్లు క్షణం పాటు కళ్ళు మూసుకున్నాడు. వెళ్ళిపోతున్నాడు మేజర్ అబ్దుల్ రజాక్, మీ కళ్ళు గప్పి ఎక్కడికో వెళ్ళిపోతున్నాడు అంతరాత్మ హెచ్చరించినట్లు వెనక నుంచి గొణిగాడు శ్రీరామ్. రాజేంద్ర సింహం జూలు విసిరినట్లు ఒళ్ళు విదిలించుకుంటూ, వీల్లేదు, ఎక్కడికి పోతాడు, నా కళ్ళు గప్పి ఎంత దూరం పోతాడు, వాడి అంతు తేలుస్తాను అని గొణుక్కుంటూ లేచి ఆ ఇసుకదిబ్బ రెండో వైపు నుంచి శత్రుదేశ భూభాగానికి అభిముఖంగా అడుగులు వేయసాగాడు. అతడు ఆ ఇసుక దిబ్బకి రెండో వైపు నుంచి వెళ్లడం వల్ల దాని దిగువనున్న జోగేందర్, ధర్మతేజాల కంట పడలేదని ఊహించుకుంటూ అతన్ని అనుసరించాడు శ్రీరామ్. మేజర్ రాజేంద్రల పూర్వజన్మ స్మృతుల్లోకి వెళ్లిపోయిన కమాండర్ రుద్ర మాటిమాటికి తల విదిల్చుకుంటూ తనని కమ్ముకొస్తున్న మైకాన్ని బలవంతంగా దూరం చేసుకుంటూ అడుగులు ముందుకు వేస్తున్నాడు. అతడి మనోవీక్షణంలో చకచకా ముందుకు సాగిపోతోన్న అబ్దుల్ రజాక్ కనిపిస్తున్నాడు. మేజర్ రాజేంద్ర అతన్ని అనుసరిస్తున్నాడు. దాదాపుగా 1 కిలోమీటరు దూరం నడిచి ఆ ఇసుక ఎడారి ప్రాంతం అంతమవుతున్న చోట కాళ్ళకి బ్రేకులు పడినట్లు టక్కున ఆగిపోయాడు. అక్కడ్నుంచి ఏటవాలుగా ఉన్న దిగువ భాగంలో చెట్లు చేమలు నిండిన ప్రదేశం కనిపిస్తోంది. ఆ ప్రదేశం వైపు రెప్పవాల్చకుండా చూస్తున్నాడు రాజేంద్ర. శ్రీరామ్ నెమ్మదిగా అతడి వెనక్కి చేరి, అక్కడేం కనిపిస్తోంది మేజర్ అని ప్రశ్నిస్తూ తాను ఆ లోయ వైపు చూస్తూ దిగ్భ్రాంతి చెందాడు. వాడే అబ్దుల్ రజాక్ అన్నాడు రాజేంద్ర. ఆ లోయ ప్రాంతంలో కనిపిస్తోన్న దృశ్యాన్ని చూస్తూ అది ఊహాదృశ్యం కాదు. మేజర్ రాజేంద్ర పరకాయ ప్రవేశం చేసిన కమాండర్ రుద్రతో పాటు అతడి వెనకే నిలబడ్డ ప్రొఫెసర్ శ్రీరాము కూడా ఆ దృశ్యం కనిపిస్తోంది. ఆ చెట్ల గుబురులో 4 కాగడాలు వెలుగుతున్నాయి. ఆ వెలుతురులో నిటారుగా నిలబడున్న అబ్దుల్ రజాక్ అచ్చుగుద్దినట్లు కనిపిస్తున్నాడు.
అప్పటికీ ఇప్పటికీ వయసులో తేడా ఉన్నా కూడా చెక్కు చెదరని దృఢమైన శరీరంతో ఇండియన్ ఆర్మీ యూనిఫాంలో కనిపిస్తున్నాడు. అతడి ముందు రెండు ట్రంకు పెట్టెలున్నాయి. వాటికి కాపలాగా ఉన్న నలుగురు శత్రు గూఢచారులు ఇండియన్ ఆర్మీ యూనిఫాంలోనే ఉన్నారు వాళ్ళు కూడా. అబ్దుల్ రజాక్ తన అనుచరుల వైపు చూస్తూ తీవ్ర స్వరంతో హెచ్చరిస్తున్నాడు. ఈ ట్రంకు పెట్టెల్లో ఒక్కొక్క దాంట్లో 50 కోట్లు విలువ చేసే బంగారు బిస్కెట్లున్నాయి. ఒక్కొక్క బిస్కెట్టు విసిరి ఒక్కొక్క భారతీయ జవాన్ని కావలి కుక్కలా కట్టేసుకుంటాను. ఐక్యరాజ్య సమితిలో మనకి అండగా నిలబడి మన పక్షాన వాదించిన అగ్రరాజ్యపు గూఢచారి సంస్థ మనకి సహాయంగా పంపుతున్న విషవాయువులు, విష పదార్థాలు త్వరలో వచ్చేస్తున్నాయి. అవసరమైతే ఇంకా ఇంకా బంగారాన్ని సమకూర్చడానికి మన మిత్రదేశాలు వాగ్దానం చేశాయి. ఆ బంగారాన్ని అందుకుని హిందుస్థాన్లో మంటలు రేపడానికి, ఉభయ దేశాల మధ్య జరిగే ఏ ఒప్పందాన్నైనా అమలు కాకుండా అడ్డుపుల్ల వేయడానికి, మనతో చేతులు కలిపి సహకరించడానికి సిద్ధపడిన ఆ హిందుస్థాన్ జిగిరి దోస్తాంకా నామ్ ఔర్ కామ్ ఇసి చిట్టీ మే లిఖా హై అంటూ తన దుస్తుల్లోంచి ఒక కాగితాల కట్టను తీసి చూపించాడు రజాక్. ఆ మాటలు వింటున్న రాజేంద్రతో పాటు అతడి వెనకే నిలబడ్డ శ్రీరామ్ కూడా నరనరము ఆవేశంతో రగిలిపోసాగింది. ఏ చిట్టా ఓ ఆద్మీయోం కా డీటెయిల్స్ హమే హిందుస్థాన్ మే ప్రచార్ కర్తే క్యా హోగా? ఆ ఏ నామే హమే ఓ ఐక్యరాజ్య సమితి ఏ దిఖానే తో తబ్ క్యా హోగా అంటూ రజాక్ పకాలన నవ్వి, యుద్ధ్ హిందుస్థాన్ మే అంతర్యుద్ధ ఆయేగా, ఓ ఆద్మీ హమారే దుష్మాన్. ఆ అంతర్యుద్ధంలో ఒకళ్ళనొకళ్ళు నరుక్కుని చస్తారు, పీకలు కోసుకుంటారు, కొంపలు కాల్చుకుంటారు, మందలు మందలుగా ఎగబడి ఊచకోత కోసుకుంటారు. హిందుస్థాన్ అల్లకల్లోలం అయిపోతుంది. అంతర్యుద్ధంలో ఆ దేశం దిక్కుతోచని స్థితిలో పడిపోతుంది. ఆ అదను చూసుకుని అటు కాశ్మీర్ వైపు నుంచి ఇటు పంజాబ్ వైపు నుంచి మళ్లీ మన సేనలు దాడి చేస్తాయి. ఈ డబ్బు, ఈ లిస్ట్ ఆ హిందుస్థాన్ని, ఆ హిందుస్థాన్ని పగలబడి నవ్వాడు రజాక్. ఐసా నహీ హో సక్తా రజాక్. వెర్రి ఆవేశంతో గాండ్రిస్తూ అంత ఎత్తు నుంచి ఎగిరి కిందకి దూకుతూనే రజాక్ వీపు మీద ఒక్క తాపు తన్నాడు రాజేంద్ర. అతడి వెనకే ఆవేశంతో ముందుకు ఉరకబోయాడు ప్రొఫెసర్ శ్రీరామ్. అప్పుడు పడింది తల మీద పట్టుమన్న దెబ్బ. ఆ దెబ్బకి కెవ్వున ఆక్రందిస్తూ ముందుకు తూలిపడ్డాడు శ్రీరామ్. అదే క్షణంలో వెనక నుంచి ఎవరో అతడి వీపుని నేలకి అదింపట్టి చేతులు వెనక్కి విరిచి కట్టేశారు. ఆ క్షణంలో మాట్లాడడానికి అవకాశం లేకుండా అతడి నోటిపైన ప్లాస్టర్లు అతికించారు. అదిరిపాటుతో వెనక్కి విరుచుకుపడ్డ అబ్దుల్ రజాక్ దిగ్భ్రాంతిగా రుద్రవైపు చూస్తూ మేజర్ రాజేంద్ర అన్నాడు ఆశ్చర్యంగా.
రుద్ర మేజర్ రాజేంద్రలా తల పంకిస్తూ, ఆహా మైహూ మేజర్ రాజేంద్ర, దేకో మేరే యార్, ఉస్ తరఫ్ దేకో అంటూ చెయ్యెత్తి భారత సరిహద్దుల వైపు చూపిస్తూ, ఓ సబ్ హమారా భూభాగ్ హై, ఉస్ ధర్తీ రక్షణ కే లియే హమ్ లోగ్ ఆత్మార్పణ కరీ కే లియే తయార్ హై, హమారా ఖూన్ మే క్షాత్ర హై, హమారా భారత్ సైనికోं को శక్తి అసాధారణ హై, లడక్నే హమారా వీర జవానోं को కోయి ఫికర్ నై, క్యా కరేగా తుమ్నే అని గాండ్రించాడు. లోయపైన ప్రొఫెసర్ శ్రీరామ్ని బంధించిన రిటైర్డ్ కర్నల్ జోగీందర్ అతడి పక్కనే బోర్లా పడుకుని లోయవైపు చూస్తూ, సుమారు 30 ఏళ్ల క్రితం ఇలాగే జరిగింది ప్రొఫెసర్. ఆనాడు రాజేంద్ర దాచిపెట్టిన గుట్టు తెలుసుకోవడానికి పునర్జన్మ ఎత్తిన రుద్రని ఇక్కడిదాకా నువ్వు తీసుకొచ్చావు. అప్పుడు జరిగిన సన్నివేశాన్ని ఇప్పుడు సజీవ దృశ్యంగా మలచి ఆ రుద్రని మా అబ్దుల్ రజాక్ ముందుకు తీసుకెళ్తాడు. 30 ఏళ్లుగా మేము పరితపిస్తోన్న మా ఊహను నిజం చేస్తాడు, దేకో అన్నాడు పరిహాసంగా. ఆ మాటలకి పక్కనే ఉన్న ధర్మతేజ్ కూడా నవ్వుతూ దేకో దేకో అన్నాడు హేళనగా. ప్రొఫెసర్ శ్రీరామ్ రక్తం సలసలా మరిగిపోతున్నా ఏమీ చేయలేని నిస్సహాయ స్థితిలో గుడ్లప్పగించి ఆ లోయవైపు చూశాడు. తుమ్హారా సైనిక శక్తి అంటూ రజాక్ పక్కున నవ్వి, దేకో మేరే సాబ్ ఆ రహా హై తుమ్హారా సైనిక శక్తి అంటూ పరిహసించాడు. సరిగ్గా అప్పుడే భారత సైనిక దుస్తుల్లో ఉన్న ఓ వ్యక్తి తూలుకుంటూ వస్తూ, మేరా కాం పూరా కర్దియా రజాక్ సాబ్, విజయోత్సాహంతో పండగ చేసుకుంటూ మా జవాన్లు తాగుతున్న విస్కీ, బ్రాందీ, రమ్ములలో మీరిచ్చిన విషద్రవాలు కలిపేశాను. మా వాళ్లల్లో అప్పుడే చాలామంది మతిభ్రష్టులై తూలిపోతూ కాట్ల కుక్కల్లా పోట్లాడుకుంటూ ఒకళ్ళనొకళ్ళు నరుక్కుంటున్నారు. ఒకరి గొంతులు మరొకరు కోసుకుంటున్నారు. మా మేజర్ సాబుకి కూడా ఆ విషం కలిపిన సాఫ్ట్ డ్రింక్ ఇచ్చేశాను. ఓబీ మరేగా అబ్ దేదో మేరా నజరానా అన్నాడు ముద్ద ముద్ద మాటలతో. రే గాండ్రిస్తూ ముందుకు దూకి ఒక్క ఉదుటున వాడి గొంతుక ఒడిసి పట్టుకున్నాడు రుద్ర. ఆ పట్టులో చిక్కి గిలగిల్లాడిపోతున్న ఆ వ్యక్తి వైపు నిప్పులు చెరిగేలా చూస్తూ, బాస్టర్డ్, మేజర్ రాజేంద్ర క్యాంపులో ఉంటూ సాటి జవాన్లను వెన్నుపోటు పొడిచి పరాయి సొత్తు కోసం వాళ్ల ముందు చేతులు చాచి అర్థిస్తావరా నజరానా, లేలో ఏ హై తుమ్హారా నజరానా గాండ్రిస్తూ ఒంటి చేత్తో అలాగే ఆ వ్యక్తిని పైకెత్తి బొమ్మని విసిరినట్లు విసిరాడు రుద్ర. ఆ విసురుకి గడ్డి పరకలా దూసుకెళ్లిన ఆ వ్యక్తి తల ఓ చెట్టు గోదికి టపీమని గుద్దుకుని పటకమని బద్దలైంది. కెవ్వున ఆక్రందిస్తూ గిలగిలా తన్నుకుంటూ ఆ వ్యక్తి ప్రాణం వదులుతుంటే సరిగ్గా ఆనాడు జరిగినట్లే ఈనాడు కూడా అచ్చం అలాగే జరిగేసరికి అబ్దుల్ రజాక్ సైతం దిగ్భ్రాంతుడయ్యాడు.
అంతలో రుద్ర చివాలన వాళ్ల వైపు తిరిగి మైకంతో ముందుకు తూలబోయి అంతలోనే తమాయించుకుని, దేఖా మేరా యార్, అబ్ తుమ్ భీ లేలో హమారా నజరానా అంటూ ముందుకు లంఘించిపోయాడు. అప్రయత్నంగా తన కుడి చేతిని ముందుకు చాచాడు అబ్దుల్ రజాక్. ఆ చేతికున్న డైమండ్ రింగ్ తళుక్కున ఓ మెరుపు మెరిసింది. ఆ మెరుపు రుద్ర నేత్రాలను సూటిగా తాకింది. చురుక్కుమంటూ నొప్పి పుట్టేసరికి ఆ వెలుతురును భరించలేనట్లు అప్రయత్నంగా కనురెప్పలు మూసుకున్నాడు రుద్ర. అతడి మస్తిష్కంలో అలజడి చెలరేగి క్రమక్రమంగా మొద్దుబారసాగింది. అదే క్షణంలో మిగతా నలుగురు అతడి మీదకి లంఘించి ఒడిసి పట్టుకున్నారు. రజాక్ ఆ షాకు నుంచి తేరుకుంటూ పకాలన నవ్వి, మీ దేశపు సింహాలు మా దేశపు బోనుల్లో చిట్టెలుకల్లా చిక్కుకుని విలవిల్లాడక తప్పదు మేజర్, అబ్ క్యా కరేగా అని రెట్టించాడు హేళనగా. రుద్ర జూలు విదిల్చుకున్న సింహంలా ఒక్కసారి ఒళ్ళు విదిల్చుకుంటూ, ఏ హై షేర్కా బచ్చా అని గాండ్రిస్తూ ఆ నలుగురిని గాలికెగిరిన గడ్డి పరకల్లా విసిరిపారేస్తూ ముందుకు లంఘించి కాలెత్తి రజాక్ దవడ కింద ఒక్క తాపు తన్నాడు. ఆ దెబ్బకి రజాక్ వెనక్కి విరుచుకుపడుతూ అప్రయత్నంగా కుడి పిడికిలి ముందుకు చాపాడు. డైమండ్ రింగ్ మరోసారి తళుక్కుమంది. రుద్ర చప్పున అతడి చేతిని ఒడిసిపట్టి కాలెత్తి అతని గుండెపైన వేసి నేలకి అదుముతూ అతడి చేతిని బలంగా వెనక్కి మెలితిప్పుతూ బాధతో విరుచుకుంటున్న అతడి చేతి వేలుకున్న ఉంగరాన్ని గబాల్న లాగేసుకుని బూటుకాలుతో అతడి దవడ కింద ఫెడీల్మని ఒక్క తాపు తన్నాడు. కెవ్వున ఆక్రందిస్తూ తల పక్కకి వాల్చేశాడు రజాక్. రుద్ర ఆ డైమండ్ రింగ్ని తన వేలికి తొడుక్కుంటూ ఆవేశంతో రుప్పుతూ తన చుట్టూ ఉన్న వాళ్ళ వైపు చూశాడు. రజాక్తో సహా అంతా చలనం లేకుండా పడున్నారు. వాళ్ళు చచ్చారో బ్రతుకున్నారో అప్పటి రాజేంద్రలాగే ఇప్పటి రుద్రకు కూడా తెలీదు. అతడి మస్తిష్కం మొద్దుబారుతోంది. రుద్ర ఓ అడుగు ముందుకు వేసి వంగి రజాక్ పక్కన పడున్న కాగితాల కట్టనందుకున్నాడు. ఆ కాగితాలు జేబులో దూర్చుకుంటూ వెనక్కి తిరిగి ఆ రెండు ట్రంకు పెట్టెల వైపు అడుగు వేశాడు. సోనా, హమారా దేశీయం కో ఖరీదు కర్నే కే లియే సోనా అని గొణుక్కుంటూ అటు ఇటు తల తిప్పి చూసి అక్కడే పడున్న ఓ తాడునందుకుని రెండు ట్రంకు పెట్టెల హ్యాండిల్స్కి కలిపి ఆ తాడుని బిగించి కట్టాడు. నేల మీద పడున్న బాయిలెట్ గన్నందుకుని భుజాన పెట్టుకుని, నా దేశాన్ని ఖరీదు కట్టే ఈ సంపదని, ఈ బంగారాన్ని, భూమిలోంచి పుట్టిన ఈ ఐశ్వర్యాన్ని కొంతకాలం పాటు భూగర్భంలోనే దాచేస్తాను. ఎవరికంటా పడకుండా ఒక రహస్య ప్రదేశంలో ఈ సంపదని దాచిపెట్టాలి అని గొణుక్కుంటూ ఆ ట్రంకు పెట్టెలకి కట్టిన తాడు రెండవ చివర పట్టుకుని బలంగా అడుగులు ముందుకు వేస్తూ బలవంతంగా ఆ ట్రంకు పెట్టెలను ఈడ్చుకుపోసాగాడు రుద్ర.
చప్పున కనురెప్పలు ఓరగా తెరిచి చూశాడు రజాక్. సుమారు 30 ఏళ్ల క్రితం మేజర్ రాజేంద్ర తన్నిన తాపుకి స్పృహ కోల్పోయిన రజాక్కి ఆ తర్వాత ఏం జరిగిందో తెలీదు. ఇప్పుడు రుద్రకి అలాంటి అవకాశం ఇచ్చి బలమైన దెబ్బ తగలకుండా నేర్పుగా తప్పించుకుని స్పృహ పోయినట్లు నటించాడు. మేజర్ రాజేంద్రకి ఎంతటి ఆవేశం ఉందో అదే ఆవేశంతో ఆ ట్రంకు పెట్టెల్ని ఈడ్చుకుపోతున్న అతని వైపు విభ్రాంతిగా చూస్తూ ఏమాత్రం అలికిడి కాకుండా అనుసరించసాగాడు రజాక్. కమాండర్ రుద్ర భౌతిక స్థితిగతులను పూర్తిగా మరిచిపోయి గత జన్మనాటి మేజర్ రాజేంద్ర అయిపోయాడు. ఇప్పుడు అతని శరీరంలో విషప్రయోగాల తాలూకా దౌర్బల్యం ఏదీ లేకపోయినా ఆనాడు విషపూరిత సాఫ్ట్ డ్రింకు తాగిన ఊహా ప్రభావం నుంచి తప్పించుకోలేక అప్పట్లాగే తూలుతూ తనలో తనే గొణుక్కుంటూ ఆ రెండు ట్రంకు పెట్టెలను భారత సరిహద్దు ప్రాంతం వైపుకి ఈడ్చుకుపోతున్నాడు. 50 అడుగుల లోయపైన బొక్కబోర్లా పడుకుని ఆ సంఘటనని కళ్లారా చూస్తున్న జోగీందర్, ధర్మతేజ, శ్రీరాములు ఆశ్చర్యచకితులవుతున్నారు. రుద్ర ఆ లోయలోంచి గట్టుపైకొచ్చే డొంకదారి గుండా ఆ రెండు పెట్టెలను పైకి ఈడ్చుకుపోతున్నాడు. అతడి కుడి చేతికి కట్టుకున్న డైమండ్ రింగ్ తళుక్కు తళుక్కున మెరుస్తూ కరదీపికలా ప్రకాశిస్తోంది. ఆ మెరుపుకి లోయ రెండో అంచు వైపున మట్టి దిబ్బల్లోని రాళ్లు రప్పలు తళుక్కు తళుక్కుమంటూ ప్రతిబింబిస్తున్నాయి. బాస్టర్డ్, బ్లడీ బాస్టర్డ్, బంగారు బిస్కెట్లని వెదజల్లుతారట, భారతీయులను కొనేస్తారట. హే, ఈ రాజేంద్ర కంఠంలో ప్రాణం ఉండగా ఈ బంగారం వాళ్ళకి దక్కదు, దక్కనివ్వను, ఆ అంతే అని గొణుక్కుంటున్న అతడి ముందు ఓ మెరుపు మెరిసినట్లు టక్కున ఆగిపోయాడు. ఆ లోయ పై అంచున 10 గజాల దిగువన లోయగట్టు మధ్యలో గోడకి తాపడం చేయబడ్డ రాతి పలకం తళుక్కున మెరిసింది. నీలివర్ణంలో ఉన్న ఓ రాతి పలక, ఆ రాతి పలక మీద ఒకదాంతో మరొకటి పెనవేసుకున్న రెండు సర్పాకృతులు. డైమండ్ రింగ్ మెరుపులకి ఆ సర్పాకృతులకి ఇటువైపు కనిపిస్తోన్న ఒక్కొక్క దాని గుండ్రటి కనుగుడ్లు తళుక్కు తళుక్కున ప్రతిబింబిస్తున్నాయి. రుద్ర అక్కడ ఆగి ఆ సర్పాకృతుల వైపు చూస్తూ ఏదో గుర్తు తెచ్చుకోవడానికి ప్రయత్నిస్తూ ఓ క్షణం పాటు కళ్ళు మూసుకున్నాడు. అతడి మస్తిష్కంలో అలజడి బయలుదేరింది. పూనకం వచ్చిన వాడిలా ఒక్కసారి వెనక్కి ముందుకి ఊగి చప్పున కళ్ళు తెరిచాడు. తన చేతికున్న డైమండ్ రింగ్ని ఆ రాతి పలకవైపు ప్రసరింపజేస్తూ ఆ సర్పాకృతుల కనుగుడ్లలోంచి ప్రతిబింబిస్తోన్న కాంతిని చూస్తుంటే అతడి ముఖం అనూహ్యంగా వికసించసాగింది. అతడు పట్టరానంత సంబరంతో ఆ రాతి పలకను చూస్తూ ఇదే ఇదే ఇక్కడే ఇక్కడే తను ఈడ్చుకొస్తోన్న ట్రంకు పెట్టెల తాడొదిలేసి ఎడమ చేతిలోని బాయినెట్ గన్ను కుడి చేతిలోకి మార్చుకుని పదునైన బాయినెట్తో ఆ రాతి పలక చుట్టూ బలంగా పొడుస్తూ మట్టిని పెళ్లగించసాగాడు. అక్కడికి 24 గజాల వెనక లోయ మలుపులో ఆగి ఆ దృశ్యాన్ని చూస్తోన్న రజాక్కి మతిపోయినట్లుగా ఉంది.
భారత పాకిస్తాన్లుగా ఒకప్పటి సువిశాల దేశం విడిపోకముందు నుంచి ఆ లోయ అంచున ఆ రాతి పలక అదే స్థానంలో ఉంటూ వస్తోంది. కాబూల్ నుంచి పంజాబ్లో అడుగుపెట్టే హిందువులు అక్కడ ఆగి ఆ రెండు తలల నాగేంద్రుడికి నమస్కారాలు పెట్టుకుని వెళ్లేవారని ప్రతీతి. దేశ విభజన జరిగాక ఆ శిలాఫలకం విభజించబడిన హిందుస్థాన్లోకి చేరింది. ఉభయ దేశాల మధ్య సత్సంబంధాలు ఉన్నంతకాలం పాకిస్తాన్ నుండి కాలినడకనొచ్చే హిందువులు, సిక్కులు, ఇతర మతస్థులు యథావిధిగా ఆ నాగేంద్రుడికి నమస్కరించి ఆ సరిహద్దును దాటేవారు. ఆ తర్వాత తీవ్రవాదం ప్రబలిపోయాక పాకిస్తాన్లో శిక్షణిచ్చిన ఉగ్రవాదుల్ని రహస్యంగా ఆ సరిహద్దు దాటించి హిందుస్థాన్లోకి పంపేటప్పుడు అక్కడే ఆ రాతి పలక వద్దనే ఆపి పాకిస్తాన్కి విధేయులుగా ఉంటామని ఆ నాగేంద్రుడు సాక్షిగా ప్రమాణం చేయించి అక్రమ చొరబాటుదారులుగా పంజాబ్ సరిహద్దుల గుండా భారత్లోకి పంపించేవారు. ఆనవాయితీగా జరిగే పూజా పునస్కారాలకి, ఉగ్రవాదుల చేత ప్రమాణాలు చేయించడానికి తప్ప ప్రాణంలేని ఆ రాతి పలకకి వేరే ప్రయోజనం అంటూ ఉంటుందని ఎవరూ ఊహించలేదు. ఇప్పుడు రుద్ర గన్ బాయినెట్తో ఆ శిలాఫలకం చుట్టూ తవ్విన మట్టిని కొల్లగొడుతుంటే ఆ దృశ్యాన్ని చూస్తున్న అబ్దుల్ రజాక్కి తన కళ్లను తానే నమ్మడం లేదు. అరుదైన దృశ్యాన్ని చూస్తున్నట్లుగా ఉంది. ఆ రాతి పలక చుట్టూ అరచేతి వెడల్పున మట్టి తవ్వాడు రుద్ర. చేతిలోని తుపాకీని పక్కన ఆనించి ఆ శిలాఫలకానికి ఇరువైపులా ఏర్పరిచిన ఖాళీలోకి చేతులు దూర్చి పళ్ళు బిగించి దవడలు బిగబట్టి యావత్ శక్తితో ఆ పలకని కదిలిస్తూ బయటకు లాగాడు. ఆ శిలాఫలకం చుట్టూ ఉన్న మట్టి చిన్న చిన్న పెళ్లలుగా ఊడిపడుతూ దుమ్ము లేపుకుంటూ లోయలోకి దొర్లిపోసాగింది. ఆ శిలాఫలకం కదులుతోంది. అతడి చేతుల మధ్య ఊగిసలాడుతోంది. అనేక సంవత్సరాలుగా వానకి తడుస్తూ మట్టిలో కూరుకుపోయి ఎండకెండుతూ ఆ రాతి మట్టిలో కాంక్రీట్ పోసినట్లు బిగుసుకుపోయింది. ఆ శిలాఫలకం అతడి శక్తి ముందు తలలు వంచి కదులుతూ ముందుకొస్తోంది. మరో 2 నిమిషాల తర్వాత మూరెడు మందం ఉన్న 3 అడుగుల పొడవు వెడల్పు కలిగిన నలుచదరపు ఆ శిలాఫలకాన్ని బయటకు తీసి లోయ గట్టుకానించి నిలబెట్టాడు రుద్ర. ఆ శిలాఫలకం తొలగించినంత మేర రహస్య మాళిగలాంటి ఓ అర అక్కడ కనిపించింది. రుద్ర కారుతున్న చెమటని లెక్క చేయకుండా తన చేతుకున్న డైమండ్ రింగు కాంతి కిరణాల్ని ఆ రహస్య మాళిగలోకి ప్రసరింపజేశాడు. దుమ్ముతో ధూళితో నిండిన మట్టి మధ్య ఇరుక్కుపోయిన 2 ట్రంకు పెట్టెల ఆకృతులు అతడి కళ్ళకి స్పష్టంగా కానవచ్చాయి. పట్రానంత సంతోషంతో ఒక్కసారిగా అతడి ముఖం వెలిగిపోయింది. అంతకుముందు తన వెంట తెచ్చిన 2 ట్రంకు పెట్టెల సంగతి విస్మరించి ఇవే ఇవే అంటూ పిచ్చిగా కేకలు పెడుతూ ఆ మాళిగలో ఉన్న 2 ట్రంకు పెట్టెల్ని 2 చేతులతో పట్టుకుని ఒక్కసారిగా విసురుగా బయటకు లాగాడు రుద్ర. ఆ పెట్టెలతో పాటు లోపల నుంచి దూసుకొచ్చిన విపరీతమైన దుమ్ము ధూళి తుఫాన్లా సుడులు తిరుగుతూ దిగువ నుంచి చూస్తోన్న అబ్దుల్ రజాక్ని, పైనుంచి వీక్షిస్తోన్న జోగిందర్ బృందాన్ని సుడిగాలిలా చుట్టుముట్టి ఉక్కిరిబిక్కిరి చేసింది.
జోగీందర్ అతి కష్టం మీద వస్తున్న దగ్గుని గొంతులోనే బిగదీసుకుంటుంటే మేజర్ రాజేంద్ర వికటట్టహాసం ఆ లోయ దద్దరిల్లేలా ప్రతిధ్వనించింది. అబ్దుల్ రజాక్ తన ముఖం చుట్టూ సుడులు తిరుగుతోన్న దుమ్ముని చేతులు ఊపుతూ దులుపుకుంటున్నాడు. అర నిమిషం తర్వాత ఆ పల్చటి ధూళిపొర మధ్య నుంచి గుడ్లు మిటకరించి చూసిన రజాక్కి గుండెఆగినంత పనైంది. అతడు తన కళ్ళని తానే నమ్మలేకపోతున్నాడు. రుద్ర ఎక్కడ్నుంచి ఆ శిలాఫలకాన్ని తీశాడో దాన్ని అక్కడికే తిరిగి చేర్చాడు. ఆ శిలాఫలకం మీద ఆకృతి దాల్చిన రెండు తలల నాగేంద్రుడి మహత్యమో, ఆ డైమండ్ రింగులో ఉన్న జీవధార శక్తి ప్రభావమో తెలీదు కానీ ఆ శిలాఫలకం మళ్లీ కాంక్రీటు పోసి అతికించినట్టు ఆ ఖాళీ జాగాకి సరిగ్గా అతుక్కుపోయింది. అదే క్షణంలో ఏదో అతీంద్రియ శక్తి ఆవహించినట్లు ఒక్కసారిగా ముందుకు తూలాడు రుద్ర. అనూహ్యంగా అతడి శరీరం రోమాంచితమై అతడు ఆ ప్రదేశాన్ని అప్పుడే కొత్తగా చూస్తున్నట్లు విస్మయం చెందుతూ, నేనిక్కడికి ఎలా వచ్చాను, ఎందుకొచ్చాను అని తనని తానే ప్రశ్నించుకున్నాడు బిగ్గరగా. ఆ ప్రశ్నలు విన్న యావన మంది ఉలిక్కిపడ్డారు. అదే క్షణంలో రుద్ర దృష్టి అప్రయత్నంగా తాను బయటకు తీసిన ట్రంకు పెట్టెలపైన పడింది. అతడు గబాల్న వంగి బాగా తుప్పుపట్టిన వాటి మూతల్ని ఒక్క ఉదుటన తెరిచాడు. మరుక్షణం బంగారపు కాంతులతో అతడి వదనం విచిత్రంగా మెరిసిపోసాగింది. వెన్నెల కాంతి కిరణాలు పడి ప్రతిబింబిస్తోన్న ఆ పెట్టెలోని బంగారపు కాంతి కిరణాలతో ఆ ప్రాంతం అద్భుతంగా మెరిసిపోసాగింది. రుద్ర తల పంకిస్తూ, ఓ, ఈ బంగారంతోటే అబ్దుల్ రజాక్ నా జాతిని బానిసలుగా చేసుకుందామనుకున్నాడు. ఈ బంగారాన్ని ఇక్కడ దాచిపెట్టిన సంగతి ఎందుకో నాకు గుర్తు రాకుండా పోయింది. హే, ఆనాడు చేజార్చుకున్న ఈ వజ్రపు ఉంగరం, అత్యంత శక్తివంతమైన ఈ నీలం నీలదేహఛాయ కలిగిన ఆ నాగదేవుడి వద్దకి దారిచూపి మళ్ళీ ఈ నిధిని నా పరం చేసింది. ఆహ్, ఈ బంగారం కంటే అమూల్యమైన ఆ దేశద్రోహుల చిట్టా, శత్రుదేశం సాగించిన కుట్రలు కుతంత్రాలను వెల్లడి చేసే ఈ డాక్యుమెంట్ ఎవిడెన్స్ ఇదొక్కటి చాలు ఆ ముష్కరుల ఆట కట్టించడానికి అంటూ ఆ ట్రంకు పెట్టెలోంచి ఓ కాగితాల కట్టం తీసి తన జేబులో దూర్చుకున్నాడు. ఆ చివరి మాట వింటూ అదిరిపడ్డాడు అబ్దుల్ రజాక్. అంతలోనే ఫట్ ఫట్ మంటూ ఆ ట్రంకు పెట్టెల మూతలు మూసేశాడు రుద్ర. ఆ రెండు పెట్టెల హ్యాండిల్స్ని రెండు చేతులు పెట్టి లాగుతూ బరబరా ఈడ్చుకుంటూ లోయపైకి పరిగెత్తసాగాడు రుద్ర. చరచరామంటున్న ట్రంకు పెట్టెల రాపిడి చప్పుడుతో ఆ ప్రాంతం యావత్తూ దద్దరిల్లిపోసాగింది. రుద్ర వేగంగా, చాలా వేగంగా ఆ పెట్టెలను ఈడ్చుకుంటూ పరిగెత్తి పరిగెత్తి ఆ చెట్ల గుబురులు దాటి ఇసుకలో నిండిన ఎర్రమట్టి నేలపైకి చేరుకున్నాడు. ఆ నేలపైన మరో 25 గజాలు ముందుకు పరిగెత్తి అక్కడ ఆగి ఊపిరి పీల్చుకున్నాడు. అది పూర్తిగా భారత భూభాగం.